గర్భము నుండి బయటకు వచ్చు సమయమున కూడా అట్టి పరిస్థితియే ఎదురగును. ఎందుకనగా యోని యంత్రమునందు బయటకు వచ్చు మార్గము కూడా భయంకరముగా ఉండును. చిన్నతనమున మాట్లాడుటకు తెలుసుకొనుటకు శక్తి లేని కారణమున దుఃఖము అనుభవించవలసి వచ్చును. ఆకలిదప్పుల బాధ ఇంకొక రకముగా పీడించును. స్వయముగా తానేమియును చేసుకొనలేడు. మిక్కిలి వ్యాకులతను చెందియుండును. శిశువు ఆకలితో ఏడ్చుచుండగా తల్లిదండ్రుల మనస్సులు అలజడి చెందును. ఏదో రోగము బాధించుచున్నదని, దానివలన పిల్లవాడు ఏడ్చుచున్నాడని వారు తలంచెదరు. దానివలన బాలునకు ఔషధమును తాగించవలెనన్న కోరిక తల్లికి కలుగును. ఈ విధముగా చిన్నతనమునందు నానా రకముల దుఃఖములను అనుభవించవలసి వచ్చును. అట్టి ఎడల తెలివిగలిగిన మానవుడు ఏ సుఖమును ఆశించి తిరిగి జన్మించుటకు ఇష్టపడును? దేవతలతో నిరంతరము సుఖభోగములను అనుభవించు సౌకర్యమును వదిలిపెట్టుకుని సుఖమునకు విఘ్నమును కలిగించి దుఃఖమును కలుగజేయు పనిని ఏ మూర్ఖుడు చేయగోరును? నృపవర, దేవతలు, మనుష్యులు, పశువులు మొదలగుగా గలవారు శరీరమును ధరించి తాము చేసిన మంచి చెడు కర్మల ఫలమును తప్పక అనుభవించెదరు. తపోయజ్ఞ దానాదుల ప్రభావమున మానవుడు ఇంద్రుడగును. పుణ్యము ముగిసిపోయిన తరువాత ఇంద్రుడు కూడా ఈ భూమి మీదకు వచ్చును. ఇందుకు సందేహము లేదు. భగవంతుడు శ్రీరామత శ్రీరామావతారము ధరించినప్పుడు ఆ స్వామికి అనుచరులుగా దేవతలు వానరులై ఈ ధరాతలమున విహరించిరి. శ్రీకృష్ణ అవతారమునందు ఆ స్వామికి సహాయమునరించుటకు దేవతలు యాదవులైరి. ఈ విధముగా వివిధ యో యోనులందు భగవంతుడు అనేక అవతారములను పొందును. బ్రహ్మ ప్రార్థనతో ఆ స్వామి ధర్మరక్షణకు ప్రకటమగుచుండును. రాజా, రథచక్రము వలె భగవంతుని అవతార క్రమ గమనము మిగుల విలక్షణమైనది. దైత్యులను వధించుట భగవంతుని స్వకార్యము. ఆ స్వామి పురుషోత్తముడు అనేక విధములుగా రూపొందును. అప్పుడప్పుడు అంశతో, మరొకప్పుడు అంశాంశతో భూతముల భూతలమున కేతించి ఈ కార్యమును నిర్వహించును. నేనిప్పుడు శ్రీకృష్ణావతార పవిత్ర గాథను నుడివెదను. స్వయముగా భగవంతుడగు విష్ణువే యదుకులమున అవతరించెను. ప్రతాపవంతుడైన వసుదేవుడు కశ్యపముని యొక్క అంశమున జన్మించెను. పూర్వము ఈయనకు శాపముండెను. రాజా, దాని ఫలితముగానే ఇతనికి గోవృత్తి స్వీకరింపవలసి వచ్చెను. నరేంద్ర, మునివరుడగు కశ్యపునకు అదితి, సురస అను ఇరువురు భార్యలుండిరి. వీరే దేవకి, రోహిణి అను అక్కచెల్లెండ్ర రూపమున ప్రకటమైరి. వరుణుడు కోపవశమున వీరికి భయంకర శాపమొసగెను. ఈ శాప కారణమున ఈ స్త్రీ పురుషులందరకు ఈ భూమి మీద జన్మింపవలసి వచ్చెను.
అప్పుడు రాజు జనమేజయుడు ఇట్లడిగెను: మహామతి, మునివరుడగు కశ్యపుడు ఏమి అపరాధము చేసెను? వరుణుడు శాపమెట్లొసగెను? భార్యలతో సహా కశ్యపుడు ఈ జగత్తునకు ఎందుకు వచ్చెను? దయచేసి దీనిని తెలుపుడు. రమాపతి భగవంతుడగు విష్ణువు సదా వైకుంఠమున విరాజమానుడై ఉండును. ఆ స్వామి పూర్ణ బ్రహ్మ పరమేశ్వరుడు. అట్టివాడు గోకులమునందు అవతరించుటకు కారణమేమి? భగవంతుడగు నారాయణుడు అవినాశియును పరమప్రభువు. దేవతలందరి మీద ఆ స్వామి ఆధిపత్యముండును. యుగము యొక్క ఆదియందు ఆ దేవదేవుడు అందరినీ ధరించి ఉండును. అట్టి ఆ ప్రభువు మీద ఎవరి శాపం శాసనముండును? భగవంతుడగు శ్రీహరి తన దివ్యధామమును విడిచి కర్మశీల వ్యక్తి వలె ఎందుకు ప్రవర్తించను? మానవ జాతియందు ఆ ప్రభు ప్రకటమగుటగల ప్రకటమగుటకు గల కారణమేమి? ఈ విషయమున నాకు గొప్ప సందేహము కలుగుచున్నది. విష్ణుదేవుడు శాశ్వత సుఖమును పరిత్యజించి మానవ శరీరమును స్వీకరించుటకు గల ప్రమాణమేమున్నది? మునివర, ఏ మానవ సుఖమును ఉత్తమమని తలంచి భగవంతుడు ఈ భూమి మీద కేతించెను. పరబ్రహ్మ శ్రీహరి రామావతారమును ధరించెను. ఆ సమయమున ఆ స్వామి భయంకరమైన అడవులకు వెళ్ళెను. అచ్చట అనేక దుఃఖములను అనుభవించెను. సీతావియోగము వలన కలిగిన దుఃఖము, యుద్ధమున కలిగిన దుఃఖము, సీతను పరిత్యజించుట వలన కలిగిన దుఃఖము, ఈ విధముగా దేవదేవుడై ఉండి కూడా పదే పదే ఆ స్వామి దుఃఖములను అనుభవించుచుండెను. అట్లే శ్రీకృష్ణ అవతారమున కూడా జరిగెను. కారాగారమున జన్మించెను. గోకులమునకు చేర్చబడెను. అచ్చట గోవులను మేపవలసి వచ్చెను. ఎన్నో కష్టములను సహించి కంసుని వధించెను. తదుపరి ద్వారకకు చేరుకొనెను. ఇట్లు భగవంతుడు అనేక దుఃఖములను ఎదుర్కొనెను. ఎందుకిట్లు జరిగెను? మునీంద్ర, మీరు సకల జ్ఞాన సంపన్నులు. నా మనసులోనున్న ఈ సందేహమును కృపాచిత్తులై శీఘ్రముగా దూనరు దూరమునరించుడు. అప్పుడు వ్యాసుడు ఇట్లు చెప్పెను: భగవంతుడగు విష్ణువు అవతరించును. దీనికి వివిధ కల్పములందు లీలా జగత్తున అనేక కారణములుండును. భగవంతుని వెంట దేవతలు కూడా తమ అంశలతో ధరాతలమునకు ఏతించెదరు. దీనికి కూడా కారణములుండును. మొదట వాసుదేవుడు, దేవకి, రోహిణి అవతారముల కారణమును తెలిపెదను, జాగ్రత్తగా వినుము. ఒకానొక సమయమున కశ్యపుడు యజ్ఞమొనరించుటకు వరుణదేవుని దివ్యధేనువును తీసుకొని వచ్చెను. వరుణుడు అనేక విధములుగా ప్రార్థించెను. కాని ధేనువును కశ్యపుడు తిరిగి ఇవ్వలేదు. అప్పుడు వరుణుడు జగత్ప్రభువగు బ్రహ్మ దగ్గరకు వెళ్ళెను. ఆ స్వామికి నమస్కరించెను. అత్యంత దీనభావముతో వినయశీలుడై తన దుఃఖమును ఆ స్వామికి ఇట్లు విన్నవించెను. మహానుభావ, నేనేమి చేయుదును? ఎంత ప్రార్థించినను కశ్యపుడు నా గోవును తిరిగి ఇవ్వలేదు. కనుక నీవు మానవ అంశమున మానవ వంశమున గోపాలకుడవై జీవితమును గడుపుమని నేనతనికి శాపము ఒసగితిని. నీ భార్యలిరువురు అచటనే జన్మింతురుగాక. ఇప్పుడు గోవులేని దాని వలన గోవత్సములు మిగుల దుఃఖితులై నిట్టూర్చుచున్నవి. దాని ఫలితముగా అదితి తన కుమారులు చనిపోవుచుండగా చూసి కారాగారమున దుఃఖితయగుగాక అని ఆమెను శపించి తిని. వరుణుని మాటలు విని ప్రజాపతి బ్రహ్మ కశ్యపమునిని పిలిపించెను. అతనితో ఇట్లు నుడివెను: మహానుభావ, లోకపాలకుడగు లోకపాలుడగు వరుణుని గోవును నీవెందుకు ఇవ్వలేదు? నీకు తెలియని విషయం ఏదియునూ లేదు. నీవు మిగుల బుద్ధిమంతుడవు. న్యాయము ఎరిగిన ఎరిగి కూడా ఈ కార్యమునందు నీ నీవెందుకు ఇట్లు ప్రవర్తించితివి? లోభము మిగుల బలమైనది. ఇది ఎవ్వరినీ వదిలిపెట్టదు. దీని ప్రభావమున నరకము ప్రాప్తించును. అనేక పాపములు జరిగిపోవును. దీనినెవ్వరూ సమర్థించలేరు. కశ్యపుడంతటి వాడు కూడా ఈ లోభము విడనాటుటకు అసమర్థుడయ్యెను. లోభమును జయించిన శాంత స్వభావులగు మునులు ధన్యవాదములకు పాత్రులు. వారు వనములో ఉందురు. వారి మనస్సులో సదా శాంతియే ఉండును. ఎప్పుడునూ దానమును కూడా స్వీకరించరు. ప్రపంచమున అన్నిటికంటే బలమైన శత్రువు లోభము. ఇది ఎల్లవేళలా అపవిత్రులను అపవిత్రులనుగా ఉంచును. నీచమైన ఈ లోభమునకు వశుడైన కారణమున కశ్యపుని బుద్ధి కూడా భ్రష్టుపట్టినది. ఇట్లు పలికిన తర్వాత బ్రహ్మ కూడా మునివరుడగు కశ్యపునకు శాపమొసగెను. కశ్యపుడు బ్రహ్మకు ప్రీతిపాత్రుడు, పౌత్రుడును కూడా. అయినప్పటికీ ధర్మము యొక్క మర్యాదను రక్షించుటకు బ్రహ్మదేవుడిట్టి కార్యమునకు పూనుకొనెను. ఇట్లు పలికెను: కశ్యప, నీవు నీ అంశతో పృథివికేగుము. నీవు యదుకులములో జన్మింపుము. నీ ఇరువురు భార్యలు నీ వెంట ఉందురు. అచట నీవు గోపాలకుడవయి నివసింపుము. ఇట్లు వరుణుడు బ్రహ్మ ఇరువురు శాపమొసగుట వలన భూభారము తేలిక అయ్యెను. ఆ కారణమున కశ్యపుడు తన అంశతో అవతరించెను. మిక్కిలి శోకముతో దితి అదితి అదితికి జన్మించుట తోడనే నీ ఏడుగురు పుత్రులను ప్రాణములను కోల్పోవుదురు అని దితికి శాపమొసగెను. మునివర, దితి అదితి ఇరువురును సొంత అక్కచెల్లెండ్రే కదా. అట్టి ఎడల అత్యంత శోకతప్తమై దితి అదితికి శాపమేల వసగెను? మునీంద్ర, ఈ కారణమును తెలుపుడు. ఆమెకు శోకమెందుకు కలిగెను అని జనమేజయుడు అడిగెను. అప్పుడు.